శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర వృషభ రాశి ఫలితాలు. ఈ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవ అవమానం మూడుగా గోచరిస్తుంది. ఈ రాశి స్త్రీ పురుషాదులకు అష్టమ లాభాధిపతి, ధనము, సంపత్తు, కుటుంబమునకు కారకుడైన గురుడు జన్మములో కలిసినందున రాజ్యలాభాధిపతి శని రాజస్థానంలో ఉండటం ఈ గ్రహ సముదాయాలచే జీవితంలో ఎంచదగిన కాలంగా ఉండును. సంసార జీవితంలో ఆనందం, ఉత్సాహ ప్రోత్సాహకాలు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట జరుగును. స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూ గృహ జీవితానందం, పదవులు, బహుమానాలు పొందుదురు. అధికార అనుగ్రహం, స్త్రీ మూలకంగా లాభం, అన్యస్త్రీ లాభాలు, విలువైన వస్తువులు కొనుట, కొన్ని విషయాల్లో అపనిందలు, అపవాదులు ఎదుర్కోవలసి వస్తుంది. ఇతరుల వలన మోసపోవుట, ఆందోళన, ధన నష్టం, బంధుజనం వలన దుఃఖం, వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. విదేశీ ప్రయాణాలున్న వారికి అనుకూలత, త్వరగా మీకు వీసాలు వచ్చే అవకాశం ఉన్నది. ప్రయాణాలయందు ఆరోగ్య భంగాలు, మిత్ర విరోధాలు కలిగే అవకాశం ఉంది. కుటుంబంలో వివాహాది శుభకార్యాలు తప్పక జరుగుతాయి. కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు మీ బలమే కొండంత అండ. మీ తెలివితేటలు, ఎత్తుగడలతో కొన్ని కార్యాలు సాధించుకోగలుగుతారు. ఇక ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగకారకమైన గ్రహముల వల్ల విదేశాలలో ఉద్యోగాలు చేయువారికి యోగం, విదేశాలు వెళ్ళుటకు ప్రయత్నాలు చేయువారికి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేసే వారికి ఆకస్మిక బదిలీలు తప్పవు. అధికారుల వలన ఇబ్బందులు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత ఆశాజనకంగా కనిపించినను పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. అన్ని రంగాలలో ఉద్యోగులకు గృహ మార్పులు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం రాజకీయ నాయకుల విషయంకి వస్తే అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ప్రజలలోనూ అధిష్టానం వారితోనూ గౌరవం పొందుట, కనీస పదవులు పొందుట, ప్రజలలో గుర్తింపు, ధనము మంచినీళ్ళ వలె ఖర్చు అయ్యే అవకాశం, ఎన్నికల్లో తప్పక విజయం సాధిస్తారు. మీతో తిరిగిన వారే మీకు అన్యాయం చేస్తారు, జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు కొంత పర్వాలేదు. శుభాశుభ మిశ్రమ ఫలితాలు. ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు పొందుట కష్టమే. చివరి నిమిషంలో చేజారిపోయే అవకాశం ఉంది. సినిమా, టీవీ రంగాల్లో ఉన్న గాయనీ గాయకులు, కవులకు, సంగీత కళాకారులకు నూతన అవకాశాలు అంతంత మాత్రమే. కొన్ని అవకాశాలు వచ్చినా అవి విజయవంతం కాక నిరుత్సాహపరుస్తాయి. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారులు బాగుంటాయి. హోల్సేల్, రిటైల్ రంగాల్లో ఉన్న వారికి బాగా అనుకూలించును. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారులకు నష్టాలు తప్పవు. భాగస్వాములతో విభేదాల వలన విడిపోయే అవకాశం ఉంది. సరుకులు నిల్వ చేసేవారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతంత మాత్రమే. నష్టం సంభవించే అవకాశం గోచరిస్తుంది. బిల్డర్స్, వివిధ కాంట్రాక్టుదారులకు అనుకూలత, నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు. షేర్ మార్కెట్ ఉన్నవారికి అంతంత మాత్రమే. రైస్ మిల్లర్స్కు లాభాలు. ఇక ఈ సంవత్సరం విద్యార్థుల విషయానికి వస్తే సామాన్య ఫలితాలు. క్రీడాకారులకు కొంత మేలు జరుగును. ఇక ఈ సంవత్సరం శని వలన రెండు పంటలు మంచి దిగుబడి వచ్చును. అయినా ఆశించినంత ఆదాయం రాదు. ప్రకృతి వైపరీత్యాల వలన చేతికి అందినట్లే అంది చేజారిపోతుంది. రుణములు తీర్చలేరు. గృహంలో శుభకార్యాలు కలిసి వచ్చును. కౌలుదారులకు మరింత కష్టతరం. చేపలు, రొయ్యల చెరువుల వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పౌల్ట్రీ వారికి కొంత మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీలకు అనుకూలంగా ఉండును. భార్యాభర్తల మధ్య స్వల్పంగా అభిప్రాయ భేదాలు వచ్చును. అయినా మీదే పైచేయిగా ఉంటుంది. మీ మాట ప్రకారం అందరూ నడుచుకుంటారు. కుటుంబ సౌఖ్యం, విలువైన వస్తువులు కొనుగోలు, కొన్ని వస్తువులు చేజారిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. సంతానం వలన ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలలో జయం, కుటుంబాలకు దూరంగా ఉండవలసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసే స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశం గోచరిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభాశుభ మిశ్రమ ఫలితాలు కానవచ్చున్నవి. కొంతమందికి అనుకూలత, మరికొంతమందికి నిరుత్సాహం.
ఎంత ప్రతిభ కనపరిచినా ఫలితం ఉండదు. మీ శక్తి సామర్థ్యాలు ఏమాత్రం పనిచేయవు. ఏ పని తలపట్టినా చాలా శ్రమపడి విజయం సాధించవలసి వస్తుంది. సంఘజీవనం బాగుంటుంది. గురునికి జపం, దానం, హోమాలు చేయాలి. శ్రీశైల క్షేత్ర దర్శనం మంచిది. మీ గ్రామంలో గల శివాలయంలో అభిషేకాలు చేయించుకోండి. ఆలయ ప్రదక్షిణ చేయండి. గురుగ్రహ నరఘోష యంత్రాలు ధరిస్తే చాలా మంచిది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.